జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులేకి, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులేకి. జయప్రదం చేయండి బహుజనుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని, జయప్రదం చేయండి బహుజనుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని. సాధిద్దాం బీసీలకు చట్టసభల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లని, సాధిద్దాం బీసీలకు చట్టసభల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లని. జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే.
పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పోతుల నాగరాజు గారు విచ్చేయడం జరిగింది. ఈ పూలే విగ్రహం దగ్గర పోస్టర్ రిలీజ్ ముఖ్య ఉద్దేశం బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని, ఆగస్టు తారీఖున అనంతపురంలో జరగబోవు బీసీ ఎమ్మెల్యేలు మరియు ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని పోస్టర్ యొక్క రిలీజ్ కోసం ఈరోజు వ్యవస్థాపక అధ్యక్షులు నాగరాజన్న గారు విచ్చేశారు. ఈరోజు ఆయన ఆ కార్యక్రమం యొక్క వివరాలు మీడియా ముఖంగా వెల్లడిస్తారు.
కదిరి పట్టణంలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం ముందు మహనీయునికి నివాళులర్పిస్తూ భారత రాజ్యాంగ ఫలాలు ప్రజలకి అందాలనే ఒకే ఒక లక్ష్యంతో రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఆ ఆలోచనని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ఆగస్టు మూడవ తారీఖున బహుజన ప్రజాప్రతినిధులకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు ఈ సన్మాన కార్యక్రమం అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో వివక్ష అనేది కొనసాగుతుంది. అది సామాజిక పరమైన వివక్ష కావచ్చు, ఆర్థిక పరమైన వివక్ష కావచ్చు, రాజకీయ పరమైన వివక్ష కావచ్చు. కానీ భారత రాజ్యాంగం మనకు చెప్పింది సామాజిక, ఆర్థిక, రాజకీయ సమన్యాయం అమలైనప్పుడే ఈ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి ఆ ఫలాలు ప్రజలకి దక్కినప్పుడు అనేది భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ప్రవేశికలో పొందుపరిచినటువంటి అంశం. కానీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్నారు, చట్టసభల్లో చట్టాలు చేస్తున్నారు. యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాల సమస్యలపైన చిత్తశుద్ధి అనేది ఏ రాజకీయ పార్టీకి ఇప్పటికీ స్పష్టంగా లేదు. ఈరోజు భారతదేశంలో యాభై ఆరు శాతం ఉన్నటువంటి ప్రజలకు అభివృద్ధిలో భాగస్వామ్యం కాంది ఈ దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో దేశాన్ని పరిపాలిస్తున్న పాలకులు సూటిగా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇందులో భాగంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆగిపోయినటువంటి కులాల వారీగా జనాభా లెక్కలు ప్రక్రియ ఈరోజు దేశంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాల తరువాత ఈ దేశంలో కులాల వారీగా జనాభాని లెక్కిస్తాము అని పార్లమెంటులో కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేస్తూ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో జనాభా లెక్కల్లో కులాల వారీగా లెక్కించాలనే నిర్ణయాన్ని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి స్వాగతిస్తా ఉంది. ఎందుకంటే ఇది దేశంలో అనేక మాలాంటి ప్రజా సంఘాలు, ఉద్యమ నాయకులు, మీడియా ప్రతినిధులు చేసిన విజ్ఞప్తిని పార్లమెంటులో ఆమోదం తెలిపే ప్రక్రియ కొనసాగింది. కాబట్టి దీనికి సహకరించినటువంటి ప్రతి రాజకీయ పార్టీకి, ఉద్యమ నేతలకు, మీడియాకు కృతజ్ఞత తెలిపేటువంటి కార్యక్రమాన్ని ఆగస్టు మూడవ తారీఖున అనంతపూర్ జిల్లా కేంద్రంలో చేపట్టాం. దీనికి దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను, మంత్రులను, పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ, లోక్సభ బహుజన ప్రజాప్రతినిధులు. ఎందుకంటే ఈరోజు జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాల్లో సమానమైనటువంటి వాటా కావాలనేది భారత రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతో పనిచేస్తున్న రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఈరోజు పాలక వర్గాలకు అదే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ చట్టసభల్లో బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, విద్యా ఉద్యోగాల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, స్థానిక సంస్థల్లో నలభై నాలుగు శాతం, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు కావాలని అడుగుతున్నామంటే ఈరోజు దేశంలో పరిపాలన డెబ్బై సంవత్సరాలు కొనసాగించినటువంటి అగ్రవర్ణాలు మాలో పేదరికం ఉంది అని చెప్పి పదమూడు శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్లను దేశవ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అయ్యా, డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా వివక్షకి ఎదుర్కొని, అవమానాలను ఎదుర్కొని బానిస బతుకులుగా బతుకుతున్నటువంటి బలహీన వర్గాల పరిస్థితి ఏమి, అదేవిధంగా మైనార్టీల పరిస్థితి ఏమి, దళిత గిరిజనులకు రిజర్వేషన్లు ఉన్నా ఎక్కడ వాటిని అమలు అయ్యేటువంటి బాధ్యతను, సంపూర్ణమైనటువంటి అమలు చేసేటువంటి బాధ్యతను ఇప్పటికీ ఉన్నత న్యాయస్థానాల్లో ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్ లేవు. మిత్రుడు చెప్పినట్లు రాజ్యసభలో పాలక వర్గంలో లేదు, ఎమ్మెల్సీ కేటాయింపుల్లో లేదు. ఇలా వివక్ష అనేటువంటిది కొనసాగుతూ ఎందుకు ఈరోజు చట్టసభలో రిజర్వేషన్లు కావాలంటున్నామంటే, ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఏ సామాజిక వర్గం అధికారంలో ఉందో వారు వనరుల్ని కొల్లగొట్టారు, దేశ సంపదని కొల్లగొట్టారు, దేశ ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేస్తున్నారు, మాకున్న రిజర్వేషన్లని కోల్పోతున్నాం, మాకున్న హక్కుల్ని కోల్పోతున్నాం. కనీసం మా హక్కులను మేము కాపాడుకోవాలి అంటే చట్టసభల్లో మా ప్రాతినిధ్యం ఉండాలా. యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కావాలనేటువంటి బలమైన డిమాండ్ను ఈరోజు దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ దానికి మద్దతు పలికి అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం పార్టీ నేతలారా, అది కేవలం అసెంబ్లీ నాలుగు గోడలకే పరిమితం చేయొద్దండి. పార్లమెంట్ నాలుగు గోడల మధ్య చర్చించి దేశవ్యాప్తంగా చట్టం చేయడానికి బిల్లు తీసుకురావడానికి మీ చిత్తశుద్ధిని నిరూపించండి. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నిరంతరం బలహీన వర్గాల జపన చేస్తూ ఉంటాడు. కానీ బలహీన వర్గాలకు మీరు చేసినటువంటి మేలు ఏదైనా ఉంది అంటే ఈరోజు జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులేకి, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులేకి. జయప్రదం చేయండి బహుజనుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని, జయప్రదం చేయండి బహుజనుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని. సాధిద్దాం బీసీలకు చట్టసభల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లని సాధిద్దాం. బీసీలకు చట్టసభల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లని. జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే. పార్లమెంట్ నాలుగు గోడల మధ్య చర్చించి దేశవ్యాప్తంగా చట్టం చేయడానికి బిల్లు తీసుకురావడానికి మీ చిత్తశుద్ధిని నిరూపించండి. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నిరంతరం బలహీన వర్గాల జపన చేస్తూ ఉంటాడు. కానీ బలహీన వర్గాలకు మీరు చేసినటువంటి మేలు ఏదైనా ఉంది అంటే ఈరోజు చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ల అంశాన్ని అమలు చేసినప్పుడే మీ చిత్తశుద్ధి నిజంగా అమలైనట్లు. కేవలం మొసలి కన్నీరు కారిస్తే అది బీసీల పట్ల, బీసీల అభివృద్ధి పట్ల ఏమాత్రం ఉపయోగపడదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉందంటే బలమైనటువంటి భాగస్వామిగా మీరు ఉన్నారు కాబట్టి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు సాధించేటువంటి ప్రక్రియను కూడా చంద్రబాబు నాయుడు గారు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నాలుగు సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడానికి బీసీలు మీకు వెన్ను ఆనిచ్చారు. అన్ని విధాలా మీకు అండదండలు ఇచ్చి బలమైన ఓటు బ్యాంక్గా మీకు నిలబడి మీ పార్టీని మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి కృతజ్ఞత భావాన్ని బీసీల మీద చూపించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి విజ్ఞప్తి చేస్తా ఉంది. ఈ సందర్భంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీ బహుజన ప్రజాప్రతినిధుల్ని ఆహ్వానిస్తున్నాం, మీడియా మిత్రులను ఆహ్వానిస్తున్నాం, కుల సంఘ ప్రతినిధులను ఆహ్వానిస్తున్నాం. ఈ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కదిరి పట్టణంలో ఉన్నటువంటి బహుజన బిడ్డల్ని, బహుజన సోదరుల్ని, ఆత్మీయుల్ని అప్పీల్ చేస్తూ మీడియా మిత్రులకి నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి మిత్రునికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
రిజర్వేషన్ల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పోతుల నాగరాజు గారు విచ్చేయడం జరిగింది. ఈ పూలే విగ్రహం దగ్గర పోస్టర్ రిలీజ్ ముఖ్య ఉద్దేశం బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని, ఆగస్టు తారీఖున అనంతపురంలో జరగబోవు బీసీ ఎమ్మెల్యేలు మరియు ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని పోస్టర్ యొక్క రిలీజ్ కోసం ఈరోజు వ్యవస్థాపక అధ్యక్షులు నాగరాజన్న గారు ఇచ్చేశారు. ఈరోజు ఆయన ఆ కార్యక్రమం యొక్క వివరాలు మీడియా ముఖంగా వెల్లడిస్తారు.